Dr. Bhanumati Ramakrishna గారి అత్తగారి కథలకు స్వాగతం. అత్తగారు పనివాళ్ళు. ఆ రోజు ద్వాదశి అయినందువల్ల మా అత్తగారి భోజనం త్వరలోనే అయింది. ఆమె భోంచేస్తూనే వంటవాడు తిరువెంగళాచారి భోంచేశాడు. వంట ఇంటి వెనుక ఉన్న వరండాలో భోజనానికి కూర్చున్నాడు పని పిల్లవాడు గుండుమణి. వీధిలో ఎవర్ సిల్వర్ పాత్రల వాడి కేక విని మా అత్తగారు వాడిని పిలిపించారు గోర్ఖా వాడి చేత. వాడి బుట్టలో ఉన్న పాత్రలన్నీ ఒక్కొక్కటే తీసి పక్కన పెట్టుకున్నారు. ఇది చారుకి, ఇది పులుసుకి, ఇది పప్పుకి, ఇది పాయసానికి అంటూ. చివరికి గోరంత జరీ కూడా లేని ఎలుకలు కొట్టిన ఆమె పాత మడిచీర ఒకటి, నావి 2-3 పాత జాకెట్లు తెచ్చి వాడి మొహాన పడేసి ఆ పాత్ర సామానంతా కావాలన్నారు. వాడు ఒక్క నమస్కారం చేసి బుట్ట సర్దుకుపోయాడు. ఏమిస్తావో తేల్చి చెప్పిందాకా పాత్రలు ఇవ్వను అన్నారు మా అత్తగారు. వాడికి ఒళ్ళు మండి బుట్టంతా వెతికి ఒక చిన్న స్పూను తీసి మీరిచ్చిన బట్టలకి ఇది ఇచ్చేది అంటూ అలక్ష్యంగా ఆమె ముందు విసిరేశాడు. మా అత్తగారికి ఒళ్ళు తెలియని కోపం వచ్చింది. పో వెధవా, నువ్వు కాకపోతే నీ తలదిందైనా వాడింకొకడు వస్తాడు. అసలు నిన్ను పిలవడం నాదే బుద్ధి తక్కువ. కొవ్వెక్కిన గాడిద, ఎంత పొగర్రా నీకు! నిక్షేపం లాంటి బట్టలకి ఒక్క స్పూన్ ఇస్తావా? ఆ బోడి స్పూను నువ్వే ఉంచుకో, నాకు అక్కర్లా అంటూ వాడి పాత్రలు సొట్టలు పోయేటట్టుగా విసురుగా వాడి ముందు నెట్టిపారేశారు. ఓ పెద్దమ్మగారు, ఆ గుడ్డలు ఊరికే ఇచ్చినా మాకొద్దు కానీ పాత్రలు కాస్త మెల్లిగా ఇయ్యండి, సొట్టలు పడితే మా యజమాని ఊరుకోడు. మీరివే బట్టలు ఇస్తారని తెలిసుంటే వచ్చేవాడినే కాదు, మీతో బేరం కుదరదులేండి అంటూ వాడు బుట్ట సర్దుకుని వెళ్ళిపోయాడు. దీంతో మూడోసారి ఆ ఎవర్ సిల్వర్ పాత్రల వాడు వచ్చి బేరం కుదరక వెళ్ళడం ఇది మూడోసారి. వాడికి సహస్రనామం చదువుతూనే మా అత్తగారు ఆ పాత బట్టలు మూటగట్టారు. ఇప్పటికీ అవే బట్టలు కనీసం 50 సార్లైనా మూటగట్టి ఉంటారు. ఇంతవరకు ఏ ఎవర్ సిల్వర్ వాడు ఆ బట్టలు తీసుకుని పాత్రలు ఇచ్చిన పాపాన పోలేదు. నాకు ఆ గుడ్డల మూటంటే ఒళ్ళు మంట. పోనీ పని మనిషి చీరలు లేవని బాధపడుతుంది, ఆ బట్టలు దానికి ఇస్తే వదిలిపోతుందిగా అంటూ ఓ చిన్న సలహా ఇచ్చాను మా అత్తగారికి. ఇంకా నయం, నిక్షేపం లాంటి నా మడిపట్టు చీరను, దుక్కల్లాంటి నీ జాకెట్లను తీసుకెళ్ళి పనిదానికి ఇమ్మంటావా, నీకేమన్నా మతిపోయిందా అంటూ మందలించారు నన్ను. పోనీ ఆ బట్టలతో పాటు నా పాత పట్టు చీరలు బాగా జరి ఉన్నవి వేసి మనకు కావాల్సిన పాత్రలు తీసుకోకూడదు అని మరో సలహా ఇచ్చాను. అవ్వా, బంగారపు ముద్దల్లాంటి నీ జల్తారు చీరలు ఈ ముష్టి పాత్రలకు ఇస్తానంటావా? చాలే ఊరుకో, ఎవరన్నా వింటే నవ్విపోతారు. మరీ అంతగా చినుగు పట్టినప్పుడు జల్తారు కరిగించి ఏ వెండి గ్లాసులో చెంబు చేయిస్తాను అంటూ ఆ పాత బట్టల మూట స్టోర్ రూమ్లో ఉన్న బీరువాలో భద్రంగా దాచడానికి వెళ్ళారు. పెద్దమ్మగారు, పెద్దమ్మగారు అంటూ హడావిడిగా పరిగెత్తుకొచ్చాడు వంటవాడు వెంగళాచారి. అతని వెనకాలే పనివాడు గుండుమణి విసురుగా వచ్చాడు. ఓ రూపాయి అంటే పారేయండి అమ్మగారు, హోటల్లోనా తినేస్తాను, రోజు ఎదవ తిండి తినలేక చస్తున్నాను అన్నాడు.
చూసారా చూసారా, వెధవ తిండట. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. తినే కంచాన్ని నెలకేసి కొట్టవచ్చా? ఎంత అపచారం, ఎంత అపచారం అంటూ వాపోయాడు వంటవాడు. చాలేవయ్యా పెద్ద మనిషి, మాడిపోయిన పప్పు తెచ్చి నా మొహాన కొట్టి తినమంటే ఎట్ట తినేది? పైగా మాడు కంపుతోనన్నా తినొచ్చు, కానీ ఆ మాడు వాసన రాకుండా ఉండడానికి ఏదో సెంటు పోసాడు అమ్మగారు. బాబోయ్, ఇంకా ఆ కంపు ఏం చెప్పమంటారు? డోకొచ్చిందనుకోండి ఆ సెంటు వాసనకి. అయినా ఒంటికేసుకునే సెంటు వంటకాల్లో వేసుకుంటారండి ఎవరన్నా? హరిహరి, అది సెంటు కాదు పన్నీరు. పన్నీరు పోశాను లక్షణంగా. ఆ లక్షణంగానే ఉందా కంపు? అంతే అంతే, నీకిది కంపుగానే ఉంటుంది. ఊరికే అన్నారా పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చునా అని? ఇదిగో వండాయన, మాటలు జాగ్రత్తగా రాని. ఏమనుకున్నావు? నేను పందినా? ఏమన్నావు అంటూ గుండుమణి గుడ్లర చేశాడు. వంటవాడు నిలువునా వణికిపోతూ మా అత్తగారి కోసం లోపలికి పరిగెత్తాడు. మా వారు కానీ మా వాడు కానీ సాధారణంగా ఇంట్లో భోంచేరు. మా అత్తగారి సూపర్విజన్లో జరిగే వంట సరిగ్గా ఉండదని మా వారు ఆఫీస్కు దగ్గరగా ఉన్న వుడ్ల్యాండ్స్ హోటల్ నుంచి భోజనం తెప్పించుకుంటారు. మావాడు పగలు హాస్టల్లో భోంచేస్తుంటాడు. రాత్రిళ్ళు ఇద్దరు భోంచేరు కనుక ఫలహారం కూడా బయటనే ముగించుకొస్తారు. ఇక నేను అన్నం తింటే ఒళ్ళొస్తుందనే భయంతో గుండుమణి చేసే వెజిటబుల్ సూపుతోనూ చపాతీలతోనూ కాసిని మజ్జిగ తాగి కాలక్షేపం చేస్తూ ఉంటాను. అందువల్ల వంటవాడు కేవలం మా అత్తగారికి మడి వంట మాత్రం చేస్తుంటాడు. అది పనివాళ్ల పాలబడుతుంటుంది. ఏమిట్రా మహా నీలుగుతున్నావు? ఏమిటి నీ ఆగడం? నీ తిండి గురించి కూడా రాద్ధాంతం చేస్తున్నావా? మేం పెట్టింది తింటే తిను, లేకపోతే పో అంటూ మా అత్తగారు వంటవాడిని వెనకేసుకొచ్చారు. పోతానమ్మా, ఈ తిండి తింటూ ఎవరుంటారు? ఈ తిండి కుక్కలు కూడా తినవు. ఆ తల పొగరు వెధవా, ఏమన్నావు? కుక్కలు కూడా తినవా? అయితే మేమంతా ఎవరని నీ ఉద్దేశం? మిమ్మల్ని నేను అనలేదమ్మగారు, మాట సామెతకి చెప్పాను. రోజు తినేవన్నీ కూడా మాడగొడుతుంటే ఎట్లా తినేది? నేను తింటలేదట్రా, అయినా వాడు కావాలని మాడుస్తున్నాడా ఏమన్నానా? ఆ పనికి ఈ పనికి అంటూ తిరగడంలోనే అడుగంటుతున్నాయి. ఆ మాత్రానికి అన్నం నేలకేసి కొడతావా? అన్నం కాదమ్మా, పప్పు, పన్నీరు పప్పు. ఏంరా ఏమైంది పన్నీరు పప్పుకి? లక్షణంగా ఘుమఘుమలాడుతోంది. నాకు పక్కున నవ్వొచ్చి ఆపుకున్నా. గమగమే మరి, సెంటు పప్పు కదూ. సెంటు పప్పు శనగపప్పు నీకు దొరికేది తింటే తిను, పోతే పో అన్నారు ఖచ్చితంగా మా అత్తగారు. అట్టాగే నేను తినలేను పోతా అంటూ గుండుమణి బయలుదేరాడు. నా గుండెలో రాయిపడ్డది. వాడు వెళ్ళిపోతే నా తిండి సంగతి అట్లా ఉంచి మా వారికి మా వాడికి కోపం వస్తుంది. ఇంట్లో ఉన్న కాసేపు వాళ్ళిద్దరి పనులకు వాడు ప్రతిక్షణం అవసరమే. వాడు లేకపోతే ఇంట్లో పై పనులకు ఇబ్బంది పడాలి. అందువల్ల నేను కలగజేసుకోక తప్పలేదు. అది కాదత్తా, మాడిన పప్పులో పన్నీరు పోయడం ఏమిటి? ఇది నేను ఎక్కడా వినలేదే అన్నాను. అయ్యో, ఆ మాడు వాసన రాకుండా ఉండడానికేనే చెప్పింది. అది నేనే చెప్పాను వాడికి కాస్త పన్నీరు పోయమని. లేకపోతే వాడికి ఆ తెలివితేటలు కూడా ఏడ్చాయా? నా చిన్నప్పుడు మా ఇంట్లో వీడి అబ్బాయిగా వంట చేసేవాడు. అతను ఇంతే, ఒట్టి చాదస్తుడు. రోజు అన్నము పప్పు అడుగంటిస్తుండేవాడు. ఇట్లా కాదని మా నాయనమ్మ అతనికి ఒక ఉపాయం చెప్పింది, అడుగంటిన పప్పులో కాస్త పన్నీరు వేయమని.
ఇక ఇట్లా కాదని మా నాయనమ్మ అతనికి ఒక ఉపాయం చెప్పింది. అడుగంటిన పప్పులో కాస్త పన్నీరు వేయమని. ఇక పన్నీరు పప్పు అంటూ పిల్లలమంతా పప్పు అన్నం తినేసేవాళ్ళం. ఇంకా అప్పటికి వెధవ పుట్టలే అని మా అత్తగారు చెప్తుంటే చేతులు నలుపుకుంటూ వినయంగా తల వంచుకున్నాడు వెంగళాచారి. వాళ్ళ నాయనమ్మ అడుగుజాడలో నడిచే మా అత్తగారు వెంగళాచారి ఏం మార్చినా ఎందుకు వెనకేసుకొస్తున్నారో నాకు అప్పుడు అర్థమైంది. ఒకప్పుడు వెంగళాచారి తండ్రి మా అత్తగారి ఇంట్లో వంట చేశాడు. అది ఆమె అభిమానానికి ముఖ్య కారణం. మా వాడు కాలేజీ నుంచి వచ్చేశాడు. వస్తూనే నాయనమ్మ అంటూ పిలిచాడు. మా నాయన గదరా, నా తండ్రి గదరా, వస్తూ నన్నే పిలుస్తాడు నా దేవుడు అంటూ మా అత్తగారు సంతోషపడిపోతూ మా అందరినీ మర్చిపోయి మనవడి నడుం చుట్టూ చెయ్యేసి నడిపించుకుంటూ మేడ మీదకెళ్లారు. ఆమె పైకెళ్ళంగానే పనివాడు గుండుమణికి ₹1 ఇచ్చి హోటల్లో భోంచేసి రమ్మని పంపించాను. మా అత్తగారు సంబరపడిపోతూ కిందికొచ్చారు. ఏమేవ్, నా మనవడికి రేపు లీవట, ఇంట్లో భోంచేస్తానన్నాడు. రేపు వాడికి బాదం కీరు కావాలంట. ఒరే వెంగళం, అబ్బాయికి రేపు ఫస్ట్గా బాదం కీరు చెయ్యి అంటూ వంటవాడితో చెప్పారు. వంటవాడు ఒక్క క్షణం అయోమయంగా మా అత్తగారి వైపు చూసి, చిత్తం చిత్తం, అలాగే, అంతకంటేనా తప్పకుండా, అబ్బాయి గారు ఇంట్లో భోంచేస్తాను అనడమే ఒక విశేషం అంటూ సంతోషపడిపోయాడు. బాదం కీరు చేయమన్నాడే కానీ మర్నాడు మావాడు ఎవరిదో ఫ్రెండ్ బర్త్డే అంటూ భోజనానికి వెళ్ళాడు. పొద్దుటే గుడికెళ్ళి భోజనాల టైంకి మనవడు వస్తాడని ఎంతో ఆత్రంతో ఇంటికొచ్చిన మా అత్తగారు మనవడు ఎవరో ఫ్రెండ్ ఇంట్లో భోజనానికి ఆగిపోయాడని విని కాస్త నిస్పృహ చెందారు. ఇలాంటి వాడు ఎందుకు అడగాలి బాదం కీరు చేయమని, మహా తినేట్టు, అయినా వాళ్ళిద్దరూ ఏనాడు ఇంట్లో భోంచేశారు కనుక, పోని నువ్వన్నా ఈరోజు ఒక ముద్ద తినవే అంటూ నన్ను బలవంతం చేశారు. విధిలేక ఆమెతో పాటు నేను భోజనానికి కూర్చున్నాను. తిరువెంగళం వడ్డించడం మొదలుపెట్టాడు. పప్పు బాగానే ఉంది. బీన్స్ వేపుడు మాత్రం మాడిపోయి బొగ్గుల్లా కనిపించాయి. పులుసులో వేసిన వంకాయ ముక్కలు బాగా అడుగంటాయి. చారు ఏదో ఆయుర్వేదం మందు వాసన వచ్చింది. ఇంకా పచ్చళ్ళు మా అత్తగారు చేసినవి గనక వాటి వాసన చిరపరిచితమే. చివరిలో సెగలు పొగలు కక్కుతున్న గిన్నె ఒకటి తెచ్చి మా ముందు పెట్టి గిన్నె మీద మూత తీశాడు. గుప్పున ఉల్లి, వెల్లుల్లి, ఇంగువ, మసాలా, పన్నీరు వగైరా వగైరా అన్నీ కలిసిన నానా దివ్య పరిమళ గంధం ముక్కులు బద్దలయ్యేటట్టు వచ్చింది. చీచీ అప్రాచ్యుడా, ఏమిట్రా ఈ కర్మం అంటూ మా అత్తగారు ముక్కులు మూసుకుని కంచం దగ్గర నుంచి చివాలను లేచారు. వంటవాడు అపాదమస్తకం వణికిపోయాడు. తమరు క్రీరు చేయమన్నారు. పక్కున నవ్వేశాను. క్రీరేమిట్రా? అదే అదే బాదం క్రీరు. మా అత్తగారు కూడా నవ్వాపుకున్నారు. నీ క్రీరు మండిపోను, ఇదేం క్రీరు? మసాలా కంపు కొట్టుకుంటూ, ఇదట్రా నేను చేయమన్నది? లక్షణంగా తీయగా పాయసంలా ఉండాల్సిన బాదం కీరును ఈ గతి పట్టించావేమిట్రా? అసలు ఇది నువ్వు చేసావా లేక ఆ మసాలా వెధవ మణి చేశాడా? వంటవాడికి ముచ్చెమటలు పోశాయి. ఎంత మాట ఎంత మాట, వాడు చేయలేదు, ఎట్లా చేయాలో అడిగి తెలుసుకున్నాను అంతే.
ఓరి త్రాష్టం, వాడినడిగి తెలుసుకున్నావా? నీకు తెలియకపోతే తెలీదు అని అఘోరించకపోయావా? అసలు నాతో ఎందుకు చెప్పలేదు నువ్వు? చిత్తం, తమతో మనవి చేసుకుందాం అనుకున్నాను, కానీ ప్రొద్దునే తమరు గుడికి వెళ్ళేటప్పుడు అడిగితే బాగుండదని ఊరుకున్నాను. అమ్మగారు పూజలో ఉండిపోయారు. ఏం చేయాలో తెలియక మదన పడుతుంటే గుండుమణి, అయ్యోరు నేను చెప్తా చెయ్యి అన్నాడు. రక్షించావురా నాయనా అనుకుని వాడు చెప్పినట్లల్లా ముక్కు మూసుకుని చేశాను పెద్దవాణ్ణి. వంటవాడి కళ్ళలో నీళ్లు తిరిగాయి పాపం. ఆరి దొంగ బడవా, అసలేడి ఆ మసాలా వెధవా అంటూ గుండుమణిని వెతుక్కుంటూ పెరట్లోకి వెళ్లారు మా అత్తగారు. వంటవాడిని చూసే జాలేసింది. అసలు వాడు ఎట్లా చేయమని చెప్పాడు అని అడిగాను. వంటవాడు కళ్ళు తుడుచుకుంటూ చెప్తున్నాడు. ఒరే అబ్బి, నాకా బాదం క్రీరు చేయడం రాదు, నీకేమైనా వచ్చునా అని అడిగాను. ఓ, అదేం పెద్ద కష్టం కాదు. 2 ఉల్లిగడ్డలు, 2 వెల్లుల్లిగడ్డలు తరిగి పెట్టుకో. బాదం పప్పు, ఆ ఉల్లిగడ్డల ముక్కలు, పచ్చిమిరపకాయలు, అల్లం చెక్క, లవంగం, యాలక్కాయలు, కాస్త ఇంగువ చేర్చి మెత్తగా రుబ్బు. ఒక సేరు పాలలో కొద్దిగా పెరుగు కలిపేసి పొయ్యి మీద బాగా మరగనివ్వు. ఈ మసాలా ముద్దను మరిగే పెరుగు పాలలో కలిపేసి చివర్లో కాస్త పన్నీరు పోసి క్రీర్ అని గిన్నెలోంచి శబ్దం వస్తుంది. దించేయి, ఇదే బాదం క్రీరు అంటూ ఆ పని విధవ వంటవాడికి క్రీరు చేసే విధానం విశదీకరించాట. పాపం వాడు చెప్పింది తూచా తప్పకుండా భక్తిగా చేశాడు చాదస్తుడు. మా అత్తగారికి పనివాడు కనిపించలే, ఎక్కడో దాక్కున్నాడు. పన్నీరు పప్పు పెట్టిన వంటవాడిని వెనకేసుకొచ్చినందుకు వాడు కావాలని చేశాడు. ఆ మసాలా వెధవ ఎక్కడా కనిపించలే, రాని చెప్తా అంటూ కాళ్ళు చేతులు కడుక్కొచ్చి భోజనానికి కూర్చున్నారు. ఈలోపుగానే ఆ మసాలా గిన్నె పెరట్లో అంట్లలో పడేయించాను. భోంచేసి హాల్లోకి వచ్చి కూర్చున్నారు. నేను మా అత్తగారు భోజనానికి సిద్ధమయ్యాం. ఉన్నట్లుండి పెరట్లోంచి ఏదో గోలా బయలుదేరింది. పనివాళ్లు దెబ్బలాడుకుంటున్న అరుపులు వినిపించాయి. మా అత్తగారు కంగారు పడుతూ పెరటివైపు పరిగెత్తారు. నేను ఆమె వెనకాలే వెళ్ళాను. పని మనిషి ఎల్లమ్మ అంట్లన్నీ ముందేసుకుని కుళాయి తిప్పితే నీళ్లు రాలేదట. పక్కనే ఉన్న బావిలోంచి 2 బిందెలు నీళ్లు తోడిపోయమని గొడ్ల పనివాడు సుబ్రమణిని అడిగిందట. అటువంటి సమయం కోసమే కాచుకునున్న ఆ కొంటెవెధవ బావిలోంచి నీళ్లు తోడిచ్చినవాడు ఊరికే ఇవ్వక కాసి నీళ్లు ఆ పనిమనిషి ఒంటి మీద పడేటట్లు చేయి విదిల్చాట. తక్షణం వాడి మీద గజ్జల గుర్రంలా విరుచుకుపడింది ఎల్లమ్మ. వాడదేం లక్ష్యం చేయకుండా నవ్వుకుంటూ మామిడి చెట్టు కింద తన పని తను చూసుకుంటున్నాడు. నవ్వుతావేండ్రా నడమంత్రపు గాడిద, సిగ్గులేకుండా ఇవేం పనులురా? ఆంబోతులా ఊరు మీద పడితే ఊరుకుంటారనుకున్నావా? ఎముకలు విరగ్గొడతారు. పాపం దాని పనేమిటో అదేమిటో ఒకళ్ళ జోలి దానికి అక్కర్లేదు. నిప్పులాంటి పిల్ల, నీకేం పోయే కాలంరా, దాని జోలికి పోయావు అంటూ మా అత్తగారు చీవాట్లు పెడుతుంటే సుబ్రమణి బ్రాండో స్టైల్లో నవ్వాడు. వాడు మెర్లోన్ బ్రాండ్లా ఉంటాడని మావాడు వాడిని బ్రాండో అని పిలుస్తుంటాడులేండి. అది నిప్పుగాదు పెద్దమ్మ, ఒట్టి పప్పు, ఇదంతా పైకే, దానికంతా ఉందిలేండి ఎవ్వారం అంటూ ఈలవేస్తూ ఎల్లమ్మ వైపు కొంటెగా చూశాడు. అది కూడా వాడినొక ఓరచూపు చూసి ఏమీ ఎరగనట్లు తన పని తను చేసుకోవడం మొదలుపెట్టింది.
ఎల్లమ్మ పనిలో చేరాక నేనెప్పుడూ దాన్ని పరీక్షగా చూడలేదు. చామనసాయిగా ఉన్న చిలకలా అందంగా ఉంటుంది. అంతవరకు అఘాయిత్యంగా కేకలేసిందే కానీ దాని మొహంలో కోపం కానీ అవమానం కానీ మచ్చుకైనా కనిపించలే. ఎల్లమ్మ అంటూ పొలికేక వినిపించింది. వెనక్కి తిరిగి చూశాం. దాని మొగుడు. మా పక్కింట్లోనే వాడు పనిచేసేది. మా పెరట్లో ఏం గొడవ జరిగినా పిట్టగోడ మీద నుంచి వాడు చూస్తూ ఉంటాడు. జరిగిందంతా చూశాడో ఏమో. కోపంతో బుసలు కొడుతూ వచ్చి నిలబడ్డాడు. ఎర్రగా ఉన్నవాడి కళ్ళు సుబ్రహ్మణి మీద నిప్పులు కక్కుతున్నాయి. మా అత్తగారికి వణుకు పుట్టుకొచ్చింది. గబగబా నా దగ్గరికి పరిగెత్తుకొచ్చారు. ఓసేవ్, వీళ్ళు కొట్టుకు చచ్చేట్టున్నారు. పోలీసులు రాకముందే ఈ పోకిరి వెధవని దాన్ని పంపించేద్దాం, అంట్లు కావాలంటే నేను వెంగళం తోముతాం అంటూ గబరపడిపోయారు. ఏంటే, ఏం జరిగింది? నీ మీద నీళ్లు పోసాడా వాడు? చెప్పు, ఇప్పుడే వాడిని నరికి పోగులేస్తాను అంటూ గట్టిగా అరిచాడు ఎల్లమ్మ మొగుడు. వాడి చేతిలో కొడవలి కూడా ఉంది. ఓ యమ్మ, ఏమిటే ఈ పీడా అంటూ గజగజలాడుతున్న మా అత్తగారు నా చేయి గట్టిగా పట్టుకున్నారు. సుబ్రహ్మణ్య నిర్లక్ష్యంగా ఈలేసుకుంటూ పనిచేస్తున్నాడు. ఎల్లమ్మ ఏం చెప్తుందో అని అందరం ఆదుర్దాగా ఎదురుచూసాం. ఏమీ ఎరగని నంగనాచిలా, ఏంటి మామ నీళ్ళేంది, ఎవరు పోశారు అంటూ ఎదురు ప్రశ్నేసింది భర్తని. హారిదిని తస్సదియా విన్నావంటే అంటూ నా చెవి దగ్గర గొణిగారు మా అత్తగారు. నిజం చెప్పు, వాడు నీళ్లు పోశాడా లేదా? అబ్బే లేదు మామా, ఆ అబ్బి నా ఉసుకేరాడు. కొళాయిలో నీళ్లు రాలేదంటే బావి నీళ్లు తెచ్చిచ్చాడు అంతే. ఇంకా ఎప్పుడైనా ఈ వంటాయనే నా ఒంటి మీద చెయ్యేస్తాడు, పోతా వస్తా అంటూ 55 ఏళ్ల తిరువెంగళాచారి మీదికి తిప్పింది కథంతా. శ్రీహరి పాపం శమించుగాక అంటూ చెవులు మూసుకున్నాడు వెంగళాచారి. ఔరా ఔరా, ఏం కైకవే ఏం కైకవే అంటూ ఎల్లమ్మ మొగుడు చూడకుండా గుండెలు బాదుకున్నారు మా అత్తగారు. ఎల్లమ్మ మొగుడు వంటవాడి వైపు భయంకరంగా చూశాడు. ఏం వంటాయనా, ప్రాణాల మీద ఆశలు వదులుకున్నావా అంటూ ముందుకొచ్చాడు. హే శ్రీనివాస, ఏమిటి అభాండం? ఏనాడో సుఖములను త్యజించి శరీర సౌఖ్యములను మరచి వంట చెరుకుల్లో వంట చెరుకు వలె సదా అగ్నిహోత్రం దగ్గర అలమటించే నాకా ఈ అపవాదు అంటూ వాపోయాడు వంటవాడు. మలేరియా వచ్చిన వాడికి మళ్ళీ భయంతో వంటవాడు వణకడం చూసి గొడ్లను కడుగుతున్న సుబ్రమణి, తలుపుచాటును నిలబడి తమాషా చూస్తున్న గుండుమణి పడి పడి నవ్వడం మొదలుపెట్టారు. ఎల్లమ్మ చెప్పింది నిజమే, ఈ వంటాయన ఎల్లమ్మంటే పడిచేస్తాడు. ఇందుకు రోజు గిన్నెలు గిన్నెలు అన్నం పులుసు కూరలు పెద్దమ్మగారికి తెలియకుండా దొంగచాటుగా ఎల్లమ్మకి ఇస్తుంటాడు అని చెప్పాడు గుండుమణి. ఒక్క క్షణం అనుమాన మేఘం మా అత్తగారి ముఖాన్ని ఆవరించింది. అది చూసిన వంటవాడు కంగారు పడిపోతూ మా అత్తగారి ముందు చేతులు జోడించి, అమ్మా, మీరు నన్ను సందేహిస్తున్నారా? దండించినా ఖండించినా పెద్దవారు కాదనను. ఒకటి రెండు సార్లు మిగిలిపోయిన పదార్థాలు ఎక్కువగానే ఇవ్వడం జరిగింది, కావాలని ఇవ్వలేదు. ఇది ఆ కుర్రవాడి కల్పన, నా మీద ఉండే ద్వేషం వల్ల చెప్తున్నాడు. వృద్ధిలోకి రావాల్సిన వాడు పెద్దవాణ్ణి నా మీద ఇలాంటి అభాండం వేయడం బావుందా?
ఏనాడో స్వసుఖాలను త్యజించి శరీర సౌఖ్యములు మర్చి, అబ్బబ్బా ఆపవయ్యా నీ అష్టోత్తరం. అసలు నన్ను అడగకుండా మిగిలినవైనా సరే నిన్నెవరిమ్మన్నారు దానికి? ఈ ప్రశ్నకు ఉక్కిరి బిక్కిరయ్యాడు వంటవాడు. అయ్యో పెద్దమ్మగారు, చాలాసార్లు బియ్యం, పప్పు, చక్కెర, నెయ్యి, నూనె ఒకటేందిలేండి శానా ఇచ్చాడు. మీకు తెలియకుండా తను ఎన్నిసార్లు కాఫీ తాగితే ఎల్లమ్మకు అన్నిసార్లు ఇవ్వాల్సిందే. ఒకసారి మీరు పాలడిగితే లేవన్నాడు. ఆ రోజు వీళ్ళిద్దరూ 6 సార్లు తాగారు కాఫీ. నేను ఎప్పుడన్నా రెండోసారి కాఫీ అడిగితే కసిరి కొడతాడు. ఓసారి సినిమాకి వెళ్దాన్రా అని కూడా పిలుచుకెళ్ళాడంట ఎల్లమ్మని, కదెల్లమ్మ అని అడిగాడు గుండుమణి. అవును అంది నగనాచిలా బుంగమూతి పెట్టి ఎల్లమ్మ. ఆ మాట విన్న ఎల్లమ్మ మొగుడికి ఎక్కడలేని ఆవేశం వచ్చి కొడవలి తీసుకుని వంటవాడి మీదికి దూకాడు. శ్రీనివాసా అంటూ ఒక వెర్రికేక పెట్టాడు వెంగళాచారి. మరుక్షణం సుబ్రహ్మణి గుండుమణి వచ్చి అడ్డుపడి ఆపారు. ఇదే సమయమని వంటవాడు పూజగదిలోకి పరిగెత్తి తలుపులు మూసుకున్నాడు. సుబ్రహ్మణి గుండుమణి ఎల్లమ్మ మొగుణ్ణి పట్టుకుని ఉండడం చూసి మా అత్తగారు కాస్త ధైర్యం తెచ్చుకున్నారు. ఓరే అబ్బి, ఏమిట్రా నీ దౌర్జన్యం? నీ పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోలేక కొడవళ్ళు కత్తులు తీసుకుని ఊళ్ళ వాళ్ళ మీదికి పోతే ఊరుకుంటారా? పోలీసులకు పట్టిస్తారు. దాని పని వద్దు పాడు వద్దు, ముందు నీ పెళ్ళాన్ని తీసుకుని బయటకు నడు. అది ఎక్కడుంటే అక్కడ నిప్పు లేకుండా అంటుకుంటాయి కొంపలు. నడవండి బయటికి అంటూ ఎల్లమ్మని దాని మొగుణ్ణి తరమడం మొదలెట్టారు. ఏందాసే ఎందుకులేని ఇడిచిపెట్టా అంటూ గుడ్లురిమి చూశాడు సుబ్రహ్మణ్ణి ఎల్లమ్మ మొగుడు. ఏం చేసేవాడువేంటి అన్నాడు సుబ్రహ్మణి. ఏం చేసేవాడినా అంటూ కొడవలు చూపించాడు ఎల్లమ్మ మొగుడు. మళ్ళీ కథ పెరుగుతోందని మా అత్తగారు కంగారు పడ్డారు. పదండి పదండి బయటకెళ్ళి కొట్టుకు చావండి అంటూ మళ్ళీ తరమడం మొదలుపెట్టారు. గడ్డి కోసే కొడవలి చూపితే భయపడ్డానికి నేను వంటయ్యోర్ని కాదు అన్నాడు సుబ్రహ్మణి. గడ్డి కోసేదా నీ పీక కోసేదా అంటూ సుబ్రహ్మణి మీదికి దూకాడు ఎల్లమ్మ మొగుడు. అంతవరకు ఏమీ ఎరగందాల్లా నిలబడి చూస్తున్న ఎల్లమ్మకి ఎక్కడి నుంచి వచ్చిందో బలం. వద్దు మామ వద్దు అంటూ అంత మగాణ్ణి వాటేసుకుని ఆపింది. సుబ్రహ్మణి మళ్ళీ బ్రాండో స్టైల్లో నవ్వేసి ఈలేసుకుంటూ గొడ్ల దగ్గరికి వెళ్ళిపోయాడు. రావే అంటూ పెళ్ళాన్ని చేపట్టుకుని లాక్కెళ్ళాడు. వెనక్కి తిరిగి తిరిగి చూస్తూ వెళ్ళింది ఎల్లమ్మ. ఎల్లమ్మ పోగానే మా అత్తగారు కాస్త తెప్పరిల్లి, అది కాదే చూసావా దాని అఘాయిత్యం అన్నారు. అసలు ఎల్లమ్మకి సుబ్రహ్మణ్యం అంటే చాలా ఇష్టం అమ్మగారు అన్నాడు ముసిముసి నవ్వులు నవ్వుతూ గుండుమణి. ఓరినీ ఇష్టం ముదనష్టంగాను, అది ఎంతైనా చేస్తుంది. అన్యాయంగా ఆ వంట వెధవ మీద పడ్డదే పాపం, అసలు ఏడివాడు అంటూ వంటవాడి కోసం నాలుగు వైపులా చూశారు మా అత్తగారు. పూజగదిలో దాక్కున్నాడమ్మగారు అన్నాడు గుండుమణి నవ్వుతూ. మా అత్తగారు వెళ్ళి పూజగది తలుపు తట్టారు. దేవుడి ముందు సాష్టంగా పడి ఉన్న వంటవాడు ఒక్కసారి త్రుళ్ళిపడి శ్రీనివాస రక్షించు అంటూ అరిచాడు. ఎల్లమ్మ మొగుడే వచ్చాడని. మా అత్తగారికి నాకు నవ్వాగలేదు. నేనయ్యా నీ భయం మండిపోను, అయినా దానికి అన్నిసార్లు కాఫీ ఇచ్చి గొంతు మీదికి తెచ్చుకున్నావు చూసావా అన్నారు ఏడిపించడానికి మా అత్తగారు. వంటవాడు చివాన లేచి మళ్ళీ మా అత్తగారి ముందు సాష్టంగా పడి లెంపలేసుకుంటూ, అమ్మా మీరు నన్ను అపార్థం చేసుకున్నారా?
ఏనాడో స్వసుఖాలను త్యజించి శరీర సౌఖ్యాలను మరచి వంట చెరుకుల్లో వంట చెరుకు వలె అబ్బబ్బబ్బా ఆపవయ్యా, ఎగతాళి కన్నాన్లే, కాఫీ వేళైంది అంటూ ఆ రోజంతా పని మనిషిని దాని మొగుణ్ణి తిడుతూనే ఉన్నారు మా అత్తగారు. మర్నాడు మామూలుగా తెల్లారుగట్ల వచ్చి పాలు పిండి గొడ్ల పని చేసే సుబ్రమణి పనికి రాలేదు. ఇంకా మా అత్తగారికి ఎక్కడలేని చిరాకు వచ్చేసింది. కాసేపటికి గుండుమణి పరిగెత్తుకుంటూ వచ్చాడు. పెద్దమ్మగారు, అమ్మగారు అంటూ. పూజగదిలో ఉన్న నేను, మా అత్తగారు ఏం కొంప మునిగిందో అని బయటకు పరిగెత్తుకొచ్చాం. ఏమిట్రా, ఏమైంది, ఎందుకలా రొప్పుతున్నావు అని అడిగారు. సుబ్రమణి ఇంకా పనిలోకి రాడంట అన్నాడు తలంచుకుని సిగ్గుపడిపోతూ. ఏంరా, వాడికేమొచ్చింది అన్నారు మా అత్తగారు. ఏం రాలేదు పెద్దమ్మగారు, ఎల్లమ్మని తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయాడంట. ఆ అంటూ మా అత్తగారు ముక్కు మీద వేలేసుకుని అలా ఎంతసేపు నిలబడ్డారో తెలీదు. నేను పూజ గదిలోకి వెళ్ళాను. ఇంతటితో ఈ కథ సమాప్తం.